Hello viewers, very good morning. నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి రానున్న రోజుల్లో అంటే రానున్న ఒక పదిహేను రోజుల పాటు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నిన్న మనం వీడియోలో చెప్పిన విధంగా మనకి తెలంగాణ రాయలసీమ జిల్లాలో ఎండల తీవ్రత అనేది నమోదైనది. ఉత్తరాంధ్ర అలాగే మధ్యాంధ్ర జిల్లాలో మనకి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత ఉన్న మధ్యాహ్నం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి మనకి విశాఖపట్నం నుంచి మనకి గుంటూరు వరకు మనకి వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదవుతున్నాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి విజయవాడ పరిసర ప్రాంతాలు అలాగే నున్న అమరావతి పరిసర ప్రాంతాలు మనకి విశాఖపట్నం, శ్రీకాకుళం, దివిసీమ భాగాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో వర్షాలు అనేవి నిన్న మధ్యాహ్నం సమయంలో నమోదవడం జరిగింది. ఈరోజు కూడా ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది ఉంటుంది. మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి మధ్యాహ్నం సమయం నుంచి వాతావరణం పై మ్యాప్ చిత్రం ప్రకారం మనకి దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దీని ప్రభావంతో మనకి ఉత్తర కోస్తా వైపుగా మనకి వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ వర్షాలు అనేవి కేరళ, కర్ణాటక, తమిళనాడు పరిసర ప్రాంతాల్లో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. కానీ ఇది రేపటికి మనకి ఉత్తర కోస్తా వైపుగా ప్రయాణిస్తుంది కాబట్టి మనకి మధ్యాంధ్ర అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మనకి ఎక్కడెక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి ఒక్కసారి వివరంగా వీడియోలో అందిస్తాను. రానున్న ఒక మూడు రోజుల వాతావరణం అనేది చూద్దాం. అంటే ఏప్రిల్ ఆరు, ఏడు, ఎనిమిది ఈ తేదీల్లో మనకి వాతావరణం ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ఏప్రిల్ తొమ్మిది నుంచి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ మూడు రోజులు వాతావరణం ఏ విధంగా ఉంటుంది అంటే మనకి ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయి. ఈ రోజు మధ్యాహ్నం సమయంలో కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, అలాగే విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతినగరం, చింతలవలస ఈ పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే రేపటికి ఇది ఈ వర్షాలు అనేవి ఇంకా పుంజుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఏప్రిల్ ఏడు, ఎనిమిదో తేదీలో మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, ఏలూరు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ జిల్లాల్లో మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో, ఎదురుగాలులతో నమోదయ్యే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం, రంపచోడవరం, సోంపేట ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మనకి దక్షిణ బంగాళాఖాతంలో అల్పపీడనం వచ్చేసి మనకి ఉత్తర కోస్తా వైపుగా ప్రయాణిస్తుంది కాబట్టి దీని ప్రభావంతో మనకి ఏప్రిల్ ఏడు, ఎనిమిదో తేదీలో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం మధ్యాంధ్ర, ఉత్తరాంధ్రలో నమోదయ్యే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం మనకి రేపు ఎల్లుండి కనిపించే అవకాశం అంటే ఏడు, ఎనిమిదో తేదీల్లో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు ఈ జిల్లాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ఏప్రిల్ తొమ్మిది నుంచి మనకి వర్షాలు అనేవి ఉంటాయి. అంటే ఏప్రిల్ పదిహేను వరకు మనకి వర్షాలు ఉంటాయి. కాబట్టి మనకి ముందుగా ఈ మూడు రోజుల వాతావరణం ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి వివరంగా అందిస్తాను. ఏప్రిల్ తొమ్మిది నుంచి వాతావరణం ఏ విధంగా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరలా ఏప్రిల్ పద్నాలుగు పదిహేనో తేదీలో మనకి కృష్ణా, గుంటూరు, బాపట్లకి మరలా మరలా వర్షాలు అనేవి విస్తరించే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని గురించి నెక్స్ట్ వీడియోలో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు, రేపు, ఎల్లుండి మనకి వర్షాలు అనేవి ఈరోజు అక్కడక్కడ మాత్రమే ఉంటాయి. రేపు, ఎల్లుండి మాత్రం కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాలో అక్కడక్కడ మాత్రమే కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఎదురుగాలులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అక్కడక్కడ మాత్రమే వడగండ్ల వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ముందుగా రైతులు, ప్రజలు గమనించవలసిందిగా కోరుతున్నాం. మన ఛానల్లో ఎప్పటికప్పుడు వాతావరణ విశేషాలు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన వాతావరణం అనేది జరుగుతుంది. కాబట్టి Diviseema weather man Lankesh ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ అనేది నమ్మకంగా ఖచ్చితంగా వాతావరణ పరిస్థితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనం ఏ రోజుకు ఆ రోజు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మనకి ఎప్పుడు మేఘాలు అనేవి విస్తరించి ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడ పిడుగులు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా ట్రాక్ చేసి మన యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి కూడా ట్రాక్ చేసి రైతులకు, ప్రజలకు మనం ముందుగానే హెచ్చరించడం జరుగుతుంది. ముందుగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.